మీరు చూస్తున్నారు Induru mirror news channel. Subscribe చేయండి, షేర్ చేయండి. ఆర్మూర్ న్యూస్. nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలో రేషన్ షాపులో సన్నబియ్యం పథకాన్ని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో బియ్యం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అబద్ధపు మాటలు నమ్మవద్దని సూచించారు. ప్రజలు ఎవరు కూడా బియ్యాన్ని అమ్ముకోవద్దని సూచించారు. రేషన్ దుకాణాల ద్వారా ప్రభుత్వం అందించే సన్నబియ్యం కార్యక్రమంలో ఐదు కిలోలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందని, ఒకటే కిలో రాష్ట్ర ప్రభుత్వం అందించి మేము ఉచితంగా అందిస్తున్నామని అబద్ధాలు చెబుతున్నారని, మోడీ ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు పౌష్టికాహారం లభించాలని రేషన్ షాపులు నడుపుతున్నామని తెలిపారు. ప్రతి రేషన్ షాపులో రేషన్ కార్డుపై telangana ప్రభుత్వం ముద్రతో పాటు నరేంద్ర మోడీ చిత్రాన్ని ఉంచాలని ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ద్వారానే ప్రజలకు ఉపాధి హామీ పనులు నడుస్తున్నాయని, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద గ్రామాలలో మొరం రోడ్లు, మురికి కాలువలు, మరుగుదొడ్లు, స్వర్గధామాలు కేంద్ర ప్రభుత్వ నిధులతోటి నిర్మిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజాగౌడ్, అధికారులు పాల్గొన్నారు.
క్లియర్గా రాసింది ఉన్నది. అంటే ఇప్పుడు ఏదైతే ప్రధానమంత్రి పేరు కూడా ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కాబట్టి రెండు కేంద్ర ప్రభుత్వము నలభై రూపాయలు ఇస్తుంది కిలోకు, రాష్ట్ర ప్రభుత్వము పది రూపాయలు ఇస్తుంది యాభై రూపాయలలో. కాబట్టి ఏదైతే ఉన్నదో ప్రభుత్వాలు ఒక సదుద్దేశంతో ఇస్తున్నాయి, మంచి ఉద్దేశంతో ఇస్తున్నాయి. కాబట్టి రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ బియ్యము మీరు కూడా ఇప్పటి వరకు ఏమైతే జరిగిందో జరగను. ఇది ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అంటే ఏదైతే సన్న బియ్యం ఇస్తున్నామో telangana రాష్ట్రంలో పేద ప్రజలకు, దీంట్లో కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఇచ్చేది ఐదు కిలోలు ఒక మనిషికి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఒక్క కిలో. ఈ యాభై రూపాయల కిలో బియ్యం ఏదైతే మేము కొంటున్నామో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నలభై రూపాయలు ఇస్తుంది ఒక కిలోకు.
ఇట్లా వెనకకి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పది రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇగో దానికి ఇప్పుడే ఉదాహరణ రెండు రెండు అంటే పన్నెండు కిలోల బియ్యంలా కేంద్ర ప్రభుత్వము మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎనభై నాలుగు రూపాయలు మాత్రమే ఇస్తుంది.
ఇది telangana ప్రజలు, మరీ ముఖ్యంగా ఆర్మూరు ప్రజలు చవకబారు ప్రకటనలు, అబద్ధపు మాటలు, అబద్ధ మోసాలు నమ్మకూడదు. మీ ఇళ్లలో మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే, చదువుకున్న బిడ్డలు ఉంటే వాళ్ళకి చెప్పండి. ఇది రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, పావలా రాష్ట్రము, ముప్పావుల కేంద్రము. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వమైన ప్రజాప్రభుత్వాలే కాబట్టి మోసపూరిత మాటలకు లోను కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీ గురించి కిలోకు నలభై రూపాయలు, ఒక్క మనిషికి ఐదు కిలోలు ఇస్తుంది కాబట్టి ఈ బియ్యాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంతకు ముందు కదా దళారులకు, స్మగ్లర్లకు ఆ బియ్యం బాగాలేదని అమ్ముకున్నారు. ఇక ముందు అట్లా అమ్ముకోకండి. ఇది ఒక బలవర్ధమైన బియ్యము, ఎందుకంటే దీంట్లో ఫోర్టిఫైడ్ రైస్ కలుస్తుంది. ఇది పిల్లలకు, వృద్ధులకు చాలా బలమైన ఆహారంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది ఇక నుంచి ఈ సన్న బియ్యము అందరూ ఎవరైతే ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అందరు తినే ఏదైతే సన్న బియ్యం ఉన్నదో పేదవాళ్ళు కూడా ఈ సన్న బియ్యం రావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేసిన ఒక గరీబ్ కళ్యాణ్ యోజనలో భాగం. కాబట్టి దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ బియ్యాన్ని, సన్న బియ్యాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా.